కంపాడు బుడ్డన్న గారు ఈసారి మొత్తం దొడ్డు సైజులో తెచ్చినారు. మరి ధరల విషయానికైతే తెలిసేసుకుందాం. మొత్తం ఎన్ని జతలు వేసుకొచ్చినాం?
మూడు జతలు
మూడు జతల ధరలు ఏమున్నాయి? ఇదొక జత ఏం చెప్పినాం?
ఒకటి నలభై చెప్పారు, అది ఒకటి నలభై, ఒకటి యాభై.
ఒకటి నలభై, ఇది ఒకటి నలభై, అది ఒకటి యాభై. మొత్తం కూడా సైజులో ఉన్నటువంటి పనికి ఏ విధంగా చెప్తారు మీరు?
దానికి ఏదైనా కట్టి చూసుకుని మనం
అంతే అంటారా? ఓకే. ఇది కంపాడు బుడ్డన్న గారు వెళ్ళకపోయినా కూడా వాళ్ళ ఎద్దులు వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసిపోండి.
పోకుంటే మా ఎద్దులు మాట్లాడారు.
ఇచ్చిన పదివేలు గట్ట కూడా కరిగిపోతుందా లేకుంటే వెనక్కి ఇచ్చేస్తావా?
ఈడ ఊర్లో తీసుకొని పోతే వెనక్కి ఇచ్చేస్తాము. ఈడేడు అమ్మ సాయంత్రం పోతే నేను ఇచ్చేస్తాను,
మార్కెట్లో అయితే అదే మార్కెట్లో అయితే కరిగిపోతుంది, ఇంటి దగ్గరికి వస్తే
కరిగిపోతుంది. కట్టుకొని చూసుకుని వచ్చి అది కాల్సింది.
ఓకే. ఇది ఉన్న వాస్తవం చెప్పారు బుడ్డన్న గారు. మరి మార్కెట్ ఎల్లగా అసలుకి ఏందిలే, బుడ్డన్న గారు ఎద్దులు చూపించడం తప్ప. నేను పదకొండో తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎద్దుల సంతలో ఏం చెప్పినారు? నాయి
ఒకటి నలభై చిన్నపంపల్లి.
ఒకటి నలభై యావరు చిన్న భూంపల్లి నుంచి వచ్చారు. నెంబర్ చెప్పండి.
వాడు ఒప్పుడు కదా.
చెప్పండి.
ఆరు మూడు
ఆరు మూడు సున్నా రెండు సున్నా నాలుగు ఏడు ఐదు తొమ్మిది రెండు.
సున్నా రెండు సున్నా నాలుగు ఏడు ఐదు తొమ్మిది రెండు.
ఓకే. పేరు నారాయణ, చిన్న భూంపల్లి వాసస్సులో.
నారాయణ. ఈ నారాయణ.
ఓకే ఓకే బుడ్డన్న గారు. మేము మార్కెట్ అంతా అయిపోయా. ఏం భయ్ ఏం చెప్పినావు? తొంభై రెండు, నైంటీ టూ థౌజండ్, నా తొంభై రెండు. నీతో ఏం పని లేదు, నన్ను రేట్ అడిగిపోతాను అక్కడ బా. ఏం చెప్పినావు?
ఒకటి అరవై ఐదు.
One lakh sixty five thousand, ಒಂದು ಅರವತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష అరవై ఐదు వేలు. హాయ్ చెప్పరే. ఓకే రైట్. చెప్పు నెంబరు.
నెంబరా లేదు.
అవు ఉందా లేదా?
Double seven zero two two four five
Double seven zero two two four four five. యాదో ఒక పని చేయరా, కింద బిసుకుతావు పైన బిసుకుతావు.
nine eight nine eight five three.
Okay. ఎన్ని రకాలు చెప్తావు నెంబరు? అన్నీ ఒకటే రకమేనా? ఏం పేరు?
Raju.
Raju. Okay okay right. Raju గారు చెప్పారు, మీరు ఫోన్ కొట్టుకోండి. కరెక్ట్ ఉంటే కొట్టండి, లేకుంటే పైన కొట్టండి.
వీళ్ళు కాళ్ళ భాగంలో చూసుకోండి, కాల్స్ ఉంటే ఏ విధంగా ఉన్నాయి. ఆయన చెప్పారు కదా, నేరుగా ఆయన దగ్గర అయితే మీరు మాట్లాడుకోవచ్చు. ఎవరు? కోసి వాసస్సులు.
ఏడు zero two two five nine eight
డబల్ ఏడు zero two two five nine eight
five three.
five three. ఏం చెప్తారు ఇవి?
ఒకటి నలభై
ఒకటి వన్ లాక్ ఫార్టీ థౌసండ్ వంద నలభై త్రీ, నాలుగు పళ్ళు రెండు పళ్ళతో ఉన్నటువంటివి, కుమ్ములూరు వాసస్సులు. మరి నెంబర్ చెప్తాను, నెంబర్ చెప్పండి.
డెబ్బై తొంభై మూడు ముప్పై ఆరు ఇరవై అరవై తొమ్మిది
డెబ్బై తొంభై మూడు ముప్పై ఆరు ఇరవై అరవై తొమ్మిది. ఓకే, ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి? మూడు నెలల కాల వ్యవధిలో ఉన్నటువంటి రైతు వారి ఎద్దులు నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు. కర్నూలు జిల్లా కౌతల మండలం కుమ్లూరు వాసస్సులు. అడుగుదాం ఏం చెప్తారు. ఇది ఎవరనేది?
సందనాలపురం
సంతనాగలాపురం నుంచి వచ్చి, సంతనాగలాపురం ఇంత పెద్ద ఎద్దులున్నాయా? వ్యాపారం చేస్తారా?
వ్యాపారం
వ్యాపారమా? ఎంత చెప్తున్నారు?
ఒకటి ఇరవై
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ಒಂದು ఇప్పత్రి ఒక లక్ష ఇరవై వేలు. ఓకే, ఇంతకుముందు బండ పోయింది ఎద్దు ఇది. ఎక్కడ ఆడిందో?
ఇక్కడ కర్ణాటక సైడ్ ఆడింది.
కర్ణాటక సైడ్ ఆడింది. ఓకే, నెంబర్ చెప్పు.
అరవై మూడు సున్నా రెండు నలభై ఆరు ఎనభై నాలుగు ఎనభై నాలుగు సున్నా రెండు.
అరవై మూడు సున్నా రెండు నలభై ఆరు అనా సున్నా రెండు. ఓకే, ఫోటో తీసుకుంటే ఆ దెబ్బ నాకు వీడియో కూడా ఇచ్చేలేరు అక్కడ. హరిఓ.